ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం July నెల రాశి ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి July నెల అనుకూల ఫలితాలను ఇస్తుంది. కెరీర్ స్థానానికి అధిపతి ఈ నెలలో లాభం ఇంట్లో ఉంటాడు. సాధారణంగా ఈ పరిస్థితి కార్యస్థలం దృక్కోణం నుండి మంచిగా పిలువబడుతుంది. అలాగే మీరు వ్యాపారం చేస్తున్నట్టయితే మీరు ఈ నెలలో కొన్ని మంచి మరియు లాభదాయకమైన ఒప్పందాల్ని పొందుతారు. ముఖ్యంగా July 26వ తేదీకి ముందు రెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు తన సొంత రాశిలో అదృష్ట ఇంట్లో ఉంటాడు. ఇది కుటుంబ సంబంధాల్లో చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రేమకు కారకుడైన శుక్రుడు July 26 వరకు మంచి స్థితిలో ఉన్నాడు. ప్రేమలో అనుకూలతని ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. ఈ కారణంగా ప్రేమ జీవితం ఈ నెలలో మిశ్రమ ఫలితాలని అందిస్తుంది. ఆర్థిక విషయాల గురించి మాట్లాడినట్టు అయితే ఈ నెలలో మీ లాభ ఇంటికి అధిపతి యథావిధిగా ప్రతి 2 నుండి 2.5 రోజులకి ధనం రాశిని మారుస్తూనే ఉంటారు. July జాతకం ప్రకారం విద్యా కోణం నుండి July నెల సాధారణంగా సగటు ఫలితాలను ఇస్తుంది. వారి శరీరంలో సోమర్తనం అనే భావన ఉంటుంది. అంటే ప్రాథమిక స్థాయి విద్యార్థులు సోమర్తనం లేదా అజాగ్రత్తగా మారుతుంది. అటువంటి పరిస్థితుల్లో వృత్తి విద్యను అభ్యసించే విద్యార్థులు చాలా బాగా రాణించగలుగుతారు. సాధారణంగా July నెలలో మీరు కుటుంబ విషయాల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాల్ని పొందుతారు. ఆరోగ్య దృక్కోణం నుండి July నెల సాధారణంగా మీకు సగటు ఫలితాల్ని అందించగలదు. ఆరోగ్యానికి బాధ్యత వహించే సూర్యుడు ఈ నెలలో మీకు మంచి ఫలితాలను ఇవ్వడానికి పూర్తిగా ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో శని, కుజుడు లేదా కేతు వంటి గ్రహాల వల్ల ఆరోగ్యం పైన ఏదైనా ప్రతికూలత ఉంటే అది త్వరగా కోలుకుంటుంది. దీని అర్థం ఏంటంటే July నెల సాధారణంగా ఆరోగ్యానికి మంచిది. చిన్నపాటి క్రమరాహిత్యాలు మాత్రమే సంభవిస్తాయి. కానీ సూర్యుని సంచారం ఆ లక్షణాలు త్వరగా తొలగించడంలో సహాయపడుతుంది మరియు ఈ విధంగా మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవచ్చు. ఇక Kanyarasi వారు July మాసంలో చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే గణేషుని నిత్యం పూజిస్తూ ఉండండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే Kanyarasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 2, 7, 14, 16, 23, 25, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.